ఇలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని దీన్ని కలుపుకొని తింటుంటే వావ్, చాలా అంటే చాలా బాగుంది. హలో, పాలకూరతో పప్పు చేయొచ్చు, ఫ్రై చేయొచ్చు. ఆ రెండు కాకుండా ఏదైనా డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి ఈ రెసిపీ ట్రై చేశాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్లో onions, garlic and 2 to 3 spoons of కారం, సాల్ట్ తగినంత తీసుకున్న తర్వాత మనం ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇలా బాణలు పెట్టుకొని ఒక 4 to 5 spoons of oil వేసుకొని ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఒక 2 to 3 red chillies కూడా ఇలా కట్ చేసుకొని కరివేపాకు వేసుకున్న తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న దాన్ని కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత ఇందాక కట్ చేసుకున్న పాలకూర మొత్తం వేయాలి. ఒక 5 మినిట్స్ అలా మిక్స్ చేసి పెట్టిన తర్వాత దీనిలో నుంచి వాటర్ అంతా బయటికి రావడం స్టార్ట్ అవుతుంది. వన్స్ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయాక ఒక 2 to 3 minutes తర్వాత ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతే, ఒక 10 మినిట్స్ ఉంటే ఈ కర్రీ మనం హ్యాపీగా చేసుకుని తినొచ్చు.